ప్రేమించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు. ప్రకటించెదా యేసురాజా, నీ ప్రేమను ప్రకటించెదా.
స్తోత్రమయ్యా. అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడదాం. ఆరాధన దేవునికి మహిమ.
ప్రకటించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు,
సమర్పణ. నా కనికరించే దేవునికి నేను బ్రతకాలి. నన్ను కనికరించే దేవుని కొరకు.
ప్రేమించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు.
ప్రేమించెదా యేసురాజా,
నిన్నే ప్రేమించెదా, ప్రేమించెదా యేసురాజా, నిన్నే ప్రేమించెదా, కీర్తించెదా, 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 కీర్తించెదా,
కీర్తించెదా,
కీర్తించెదా, కీర్తించెదా, కీర్తించెదా,
ప్రాణమున్నంత వరకు,
నీ మట్టిలో చేరే వరకు,
నా ప్రాణమున్నంత వరకు,
నీ మట్టిలో చేరే వరకు.
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, హల్లెలూయా, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి
హల్లెలూయా. ఆమేన్.
స్తోత్రమయ్యా.
స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా చెప్పండి స్వరం తెరిచి.
ఆరాధన, నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన.
నీకే నా దేవుడు, నీవు తప్ప వేరే దైవము నాకు లేదయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
నీకే ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మేలు చేయువాడా, మేలు చేయువాడా, నీకే స్తోత్రం. కనికరం చూపువాడా, నీకే స్తోత్రం. కృప చూపువాడా, నీకే స్తోత్రం.
కన్ను తెరిచిందయ్యా.
మేలు చేయువాడా యేసయ్యా, మేలు చేయువాడా యేసయ్యా. Yes Lord, glory.
యేసయ్యా,
మేలు చేయువాడా, నిన్న నేడు
మారని వాడ, యుగములన్నిటిలో సజీవుడా. నిన్న నేడు మారని వాడ, యుగములన్నిటిలో సజీవుడా.
మేలు చేయువాడా.
మేలు చేయు,
స్తోత్రం, స్తోత్రం. పలకండి, పలకండి, నోరు తెరిచి పలికి చూడండి.
మేలు చేయు,
మనందరి జీవితంలో మేలు చేయును గాక. ఆయన మేలే చేయబోతున్నాడు, మేలే చేయబోతున్నాడు, ఆయన ఏదో చేయబోతున్నాడు.
మేలు చేయువాడా, యేసయ్యా, మేలు చేయువాడా, మేలు చేయువాడా,
యేసయ్యా, మేలు చేయువాడా, ప్రేమించిన యేసురాజా,
నిన్నే ప్రేమించెదా.
2026 మేలు జరగాలి, మేలు జరగాలి.
మేలు చేయువాడా,
పొందుకోండి, దేవుని మేలు పొందుకోండి.
చేయువాడా.
నిన్న నేడు
మారనివాడా, యుగములన్నిటిలో సజీవుడా.
యేసయ్యా,
నిన్న నేడు మారనివాడా, యుగములన్నిటిలో సజీవుడా.
మేలు చేయువాడా,
యేసయ్యా,
మేలు చేయువాడా, మేలు
చేయువాడా, యేసయ్యా, చేయువాడా.
మేలు అలాగే ఒక్కసారి రెండు చేతులు జోడించండి. కూటాల ముగింపులోకి వచ్చేసాం. ఎవరికి వాళ్ళ గృహాలకు వెళ్ళిపోవాలి ఇంకా. కానీ ఒక్క మాట దేవుని దగ్గర పొందుకుని వెళ్ళు. నా దేవుడిని కనికరించడంలో సంతోషపడే దేవుడు. ఆయన కోపం ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది. నువ్వు ఆయన కోపమే చూస్తున్నావు కానీ, ఆయన కోపమే తలచుకుంటున్నావు కానీ, ఆయన కనికరించడంలో ఆనందించే దేవుడు అని జ్ఞాపకం ఎందుకు చేసుకోలేకపోతున్నావు? మీకా ప్రవచనకర్త మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇదిగో ఇదిగో, శేషించబడిన జనములో ఆయన చూపించినట్లు కనికరము చూపించేవాడు ఎవరైనా ఉన్నారా? ఆయన కనికరము చూపడంలో ఆనందించే రాజు, కనికర పూర్ణమైన రాజు ఆయన.
హల్లెలూయా.
కనికరము చూపటంలో ముందుండేవాడు ఆయన.
ఆమేన్.
ఆయనకు ముందు కానీ ఆయన వెనక కానీ మరొక్క దేవుడు లేడు. సోదరులారా, ఒక బలమైన విశ్వాసాన్ని పట్టుకుని గృహానికి వెళ్దాం. నా దేవుడు తప్ప మరొక దేవుడు లేడు. ఆయన తప్ప వేరే ఆశ్రయం నాకు లేదు.
అవును ప్రభు.
ఆయన తప్ప వేరే దిక్కు నాకు లేదు. పడగొట్టిన లేపిన ఆయన చిత్తమే, బలపరిచిన బలహీనపరిచిన ఆయన చిత్తమే, ఏది చేసిన ఆయన చిత్తమే. నీ చిత్తమే జరుగునుగాక అని సమాజమంతా పలుకుదాం. సమాజమంతా పలుకుదాం. నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక. అందరూ కలిసి నీ చిత్తమే నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక,
జరుగునుగాక, నీ చిత్తమే జరుగునుగాక.
గట్టిగా ఆమేన్ అని చప్పట్లు కొడుతూ ఆమేన్ అని చెప్పండి. ఆమేన్.
చిన్న ప్రార్థన. మిక్కిలి కృప చూపిస్తున్న దైవమా, నీకు వందనాలు. ఈ 2 రోజులు ఆరాధన కూటంలో అద్భుతంగా మీరు మాకు సహాయం చేశారు. ప్రతి పూట నీవు నాతో మాతో మీరు మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఆరాధిస్తున్నప్పుడు దిగొచ్చారు, అందుకే నీకు వందనాలు. నీ చిత్తం నాకు తెలియపరుస్తున్నారు, మరలా నన్ను పురుగొలుపుతున్నారు, మరలా నన్ను మాట్లాడుతున్నారు, అందుకే నీకు వందనాలు. ఈ దినాన ఎవరైతే సంతోషంగా హృదయంతో ఉన్నారో, నీవు మాట్లాడావని ఆనందంతో ఎవరైతే ఉన్నారో వారి ఆనందం అధికమవునుగాక, వారి సంతోషం అధికమవునుగాక. ప్రయాసపడి దూరం నుంచి వచ్చిన సేవకులు మీరు ఆశీర్వదించండి. ఆయా ప్రాంతం యొక్క బలమైన పరిచారకులుగా వాడుకోమని ప్రార్థన చేస్తూ సార్వత్రిక సంఘమైన మమ్మల్ని దర్శించి బలపరిచి మీ ఆత్మతో నింపి ఈ సంవత్సరంలో బలమైన ప్రాకారములు పడగొట్టే వారముగా ఉండడానికి సహాయం చేయండి. ఓ లార్డ్, విరోధమైన ప్రాకారములు పడగొట్టే సంఘాలుగా ఈ సంఘం ఉండడానికి సహాయం చేయండి.
ఆమేన్.
నీ గొప్ప మేలుతో నింపి నీ కొరకు వాడుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తూ వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చోండి. మంచిది. 9 శుద్ధి చేసెను, నీదు గాయమే నన్ను స్వస్థపరిచెను, నీదు రక్తమే నన్ను శుద్ధి చేసెను, నీదు గాయమే నన్ను స్వస్థపరిచెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. మేలు చేయుటలో ఆనందించు రాజువయ్యా, మేలు చేయుటలో ఆనందించు రాజువయ్యా, మేలు చేయువాడా యేసయ్యా, మేలు. ఇదే మాట ఆఖరికి చెప్దాం, ఆఖరికి అందరూ చెప్దాం. మేలు చేయ, చేతులు పైకి చాపు, ప్రాధేయపడండి. మేలు చేయువాడా, 2026 మేలు జరగాలి, మేలు జరగాలి. మేలు చేయువాడా యేసయ్యా. పొందుకోండి, దేవుని మేలు పొందుకోండి. నిన్న నేడు మారని వాడా,
యుగములన్నిటిలో సజీవుడా.
యేసయ్యా,
నేడు మారని వాడా, యుగములన్నిటిలో సజీవుడా. మేలు చేయువాడా యేసయ్యా, మేలు చేయువాడా, మేలు చేయువాడా యేసయ్యా, మేలు చేయువాడా.